అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో కాడకుట్టుతో రెండు రకాలుగా అద్దాలను ఎలా కుట్టాలో చూసేద్దాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను ప్లాస్టిక్ అద్దాలను అయితే స్టిచ్ చేస్తున్నాను, లేదా మీ దగ్గర రియల్ మిర్రర్స్ ఉంటే కూడా యూజ్ చేయొచ్చు అనమాట. వీటిని ముందుగా గమ్తో అతికించుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే మనం అద్దాలని కుట్టడం స్టార్ట్ చేయాలి. ఈ అద్దాలు చాలా అందంగా ఉంటాయండి, మనకి మగ్గం వర్క్ స్టైల్లోనే ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇది పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడైతే అద్దాలు కుట్టడం స్టార్ట్ చేద్దాము. దీనికోసం సూదిలో 4 లేయర్లుగా దారాన్ని ఎక్కించుకుని ఈ అద్దం చుట్టూ కూడా కాడకుట్టుని చిన్న చిన్నగా కాడకుట్టు కుట్టాలన్నమాట. అంటే పెద్ద పెద్దగా కాదు, చిన్న చిన్నగా తీసుకుని కాడకుట్టుని కుట్టాలి. దారం ఒకే వైపు ఉండేలా చూసుకోండి. ఇది అద్దం వైపు వచ్చేలా చూసుకోండి. ఈ దారాన్ని ఇలా చూసుకుంటూ చిన్న చిన్నగా అద్దం చుట్టూ కూడా దారాన్ని కుట్టేయండి. ఇది మరీ టైట్గా లాగకుండా కొంచెం వదులుగా అయితే ఉండేటట్టు చూసుకోండి ఈ కుట్టుని, అప్పుడే మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను కుట్టేది సిల్క్ థ్రెడ్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా కాడ కుట్టుని అద్దం చుట్టూ కుట్టేశాను. ఇలా కుట్టేసిన తర్వాత ఈ మళ్ళీ మనం కుట్టిన కాడ కుట్టులోంచి సూదిని పైకి లాగాలన్నమాట. ఇలా లాగి దారాన్ని సూది పైకి పోనిచ్చి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూ కూడా ఇదే విధంగా ఎక్కడైతే కాడకుట్టు ఉందో అందులోకి సూదిని పోనిచ్చి దానిపైన దారాన్ని పెట్టి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా చుట్టూ పూర్తయిన తర్వాత సూదిని కిందకు దించి మళ్ళీ రెండో వైపు నుంచి పైకి లేపి దీని చుట్టూ కూడా చిన్నగా కాడకుట్టు వేసేయండి, నీట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా అద్దం ఎంత నీట్గా వచ్చిందో. సో ఇప్పుడు మళ్ళీ దీని చుట్టూ కూడా చిన్న కాడకుట్టు వేస్తే నీట్గా ఉంటుంది. లేదా ఏదన్నా బీడ్స్ కానీ జర్దోసి కానీ వేసుకోవచ్చు అనమాట, నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇది ఫస్ట్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ చూద్దాము. ఇది అచ్చం మగ్గం కుట్టులాగే ఉంటుందండి. దారాన్ని 4 పోగులుగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత సూదిని తీసుకుని కింద నుంచి పైకి లేపి పెద్ద పెద్దగా కాడకుట్టు కుట్టాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూడండి, ఫస్ట్ ఇలా పెద్ద పెద్దగా కాడకుట్టు కుట్టుకుంటూ రావాలి. మనం పైన ఎంతైతే గ్యాప్ ఉందో కింద కూడా క్లాత్ని అంతే తీసుకోవాలి. అలాగే కాడకుట్టుకి కాడకుట్టుకి గ్యాప్ ఫస్ట్ నుంచి ఏదైతే మెయింటెనెన్స్ చేస్తున్నామో చివరి వరకు కూడా అదే మెయింటెనెన్స్ చేయాలన్నమాట. దారాన్ని ఒకవైపు ఉండేలా చూసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే కుట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఇదైతే అచ్చం మగ్గం కుట్టులా ఉంటుందండి. చూసారు కదా, కింద ఎంతైతే గ్యాప్లో మనం పెడుతున్నామో పైన కూడా అదే గ్యాప్లో ఉండేటట్టు చూసుకోండి. ఇది కొంచెం పెద్ద పెద్ద కాడకుట్టులా ఉంటుందన్నమాట.
ఇది వచ్చి చూడడానికి మగ్గం వర్క్లా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. మనం కాడకుట్టు కుట్టేటప్పుడు మాత్రం కొంచెం అద్దం మీదకి వచ్చేటట్టు చూసుకోండి, సరిపోతుంది. అద్దం చుట్టూ చిన్న అంచులా వస్తుందన్నమాట, చాలా నీట్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మొత్తం అంతా కూడా అద్దాన్ని కుట్టుకోవాలి. చూసారు కదా, అద్దం చుట్టూ సమానంగా కుట్టేశాను. ఇప్పుడు దీన్ని చుట్టూ కూడా చిన్న చిన్నగా కాడకుట్టు అయితే వేసుకోండి, నీట్గా ఉంటుంది. లేదా బీడ్స్ కానీ జర్దోసి కానీ కూడా వేసుకోవచ్చు. ఇది సారీస్కైనా బ్లౌజెస్కైనా చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching friends. Thank you.